రీసెంట్గా central union finance minister Nirmalasitharaman budget తీసుకొచ్చారు 2026-27. సో ఈ బడ్జెట్లో ఎంప్లాయీస్ అయితే చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ స్లాబ్ ఏదైతే ఉందో 12 lakhs నుంచి 15 lakhs చేస్తారనుకున్నారు, కానీ పాత విధానాన్ని కొనసాగిస్తున్నారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు యాజ్ ఎంప్లాయీగా?
సో యాజ్ ఎంప్లాయీగా మేము కొంచెం రిలీఫ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాము. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసారనుకోండి, ఈ ఏరియాలో పీజీ రెంట్స్ కూడా 10,000 to 15,000 ఉంటున్నాయి. అండ్ ఒకవేళ రూమ్ తీసుకోవాలనుకున్నా కూడా 28,000 to 30,000 ఉంటున్నాయి. అండ్ గ్రాసరీస్ రేట్లు కూడా చాలా పెరిగిపోయినాయి అండ్ ఫ్లక్చువేట్ అవుతూనే ఉన్నాయి. బట్ మా శాలరీస్ అలానే ఉంటున్నాయి, స్లాబ్స్ అండ్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా అలానే ఉంటుంది. మాకు కొంచెం రిలీవింగ్ ఉంటే బాగుంటుందని మేము ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కానీ అవ్వలేదు అది.
సో ఎవ్రీ బడ్జెట్లో కూడా ముఖ్యంగా IT employees మనం ఏంటంటే జాబ్ 12 lakhs వచ్చే వారికి కూడా IT pay చేయాలని చాలా మంది అంటున్నారు. ఎట్లా చూడొచ్చు? కొద్దిగా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్కి IT ఉండాలి కానీ ఎంప్లాయీ.
అవును, ఎందుకంటే మాకు ఇన్ హ్యాండ్ శాలరీ వచ్చేదే తక్కువ. మాకు 12 lakhs slab ఉన్నా కూడా దానిలో కటింగ్స్, ఇన్సూరెన్స్ అవన్నీ కట్ అయిపోయి మాకు నెట్ హ్యాండ్ వచ్చేటప్పుడు చాలా తక్కువే వస్తుంది. But calculation of income tax మాత్రం టోటల్ సిటీసీ మీదే ఉంటుంది.
అవునవును.
సో మాకు ఇన్ హ్యాండ్ వచ్చేది తక్కువ, గ్రాసరీస్ రేట్స్ అన్నీ పెరుగుతున్నాయి. సో మేము సేవింగ్స్ చేసుకోలేము అండ్ సేవింగ్స్ కుదరదు. అండ్ పోనీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమన్నా చేసుకుందాము, ఇన్వెస్ట్మెంట్ అన్నా కూడా అది కూడా మాకు సాధ్యం కాదు.
ఇప్పుడు IT job కూడా కొంత ప్రమాదకరంగా ఉన్నాయి, లేఆఫ్స్ ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో ట్యాక్స్ పే చేయడం ఏంటని కూడా కొంతమంది అడుగుతున్నారు.
మనం కొనేవాటికి ట్యాక్స్ పే చేస్తాము, ఇండైరెక్ట్ ట్యాక్స్ పే చేస్తాము, అండ్ సంపాదించేదానికి ట్యాక్స్ పే చేస్తున్నాము.
ఇండైరెక్ట్ ట్యాక్స్.
సో ఇక్కడ మొత్తం మా ఇన్కమ్ మొత్తం ట్యాక్స్లకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మాకు కొంచెం రిలీఫ్ ఉంటే బాగుంటుందని మేము ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నాము. బిజినెస్ చేసే వాళ్ళకైతే ట్యాక్స్ రిలీవింగ్స్ ఉన్నాయి, కానీ సబ్సిడీస్ ఉన్నాయి. కానీ మా IT ఎంప్లాయీస్కి గవర్నమెంట్ సబ్సిడీసే కానీ ఏమీ వర్తించవు కూడా. అండ్ రేషన్ కార్డ్స్లో చూసుకున్నా కూడా మాకు వైట్ రేషన్ కార్డు ఇవ్వరు మా ఇన్కమ్ ట్యాక్స్ బట్టి. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న ప్రతి ఒక్కరికి పింక్ రేషన్ కార్డే ఉంటుంది. సో దానివల్ల మేము అటు గవర్నమెంట్ ఫ్రీబీస్ ఏమీ రావు, అండ్ అడిషనల్ ట్యాక్స్ పే చేస్తున్నాము, అండ్ కొనే వాటి మీద ట్యాక్స్ పే చేస్తున్నాము. సో టోటల్లీ మా ఇన్కమ్ 70% ట్యాక్స్కే పోతున్నట్లు లెక్క వస్తుంది అక్కడ.